నిన్న వీడియోలో మనం మైత్రేయ ముహూర్తం ఎప్పుడు అని తెలుసుకున్నాం. అందులో మన అప్పులు ఏ విధంగా తీర్చాలి అని చెప్పేసి. అయితే మన అప్పులు తీర్చాలంటే మనకు డబ్బులు కావాలి. ఆ డబ్బులు కావాలంటే మనం కష్టపడాలి. ఒక్కొక్కసారి కష్టపడినా కూడా మనకు ఆ ఫలితం రాదు. డబ్బులు అనేవి మన చేతికి అందకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం నెలకి ఒక్కసారి వచ్చే ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎలాంటి పరిహారాన్ని పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్లో శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే కీర్తిముకుడు, కరుంగులి మాల, కరుంగులి బ్రేస్లెట్ ఇలాంటివన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మనకి సంకష్టహర చతుర్థి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చిందని చెప్పి చాలా మందికి సందేహం. ఎప్పుడు కూడా మనం సంకష్టహర చతుర్థి ఏ రోజు జరుపుకోవాలంటే తదితో కూడిన చతుర్థి తిథి ఎప్పుడు వస్తుందో ఆ రోజు మనం సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలంటే చంద్రోదయ సమయంలో చతుర్థి తిథి అనేది మనకి ఉండాలి. మనకి ఆ పదహారున పదిహేడున అని అడుగుతున్నారు చాలా మంది నా కమెంట్ సెక్షన్ లో, అలాగే వాట్సాప్ చేసి మీకు క్లారిటీ ఇస్తాను. మనకి పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు చతుర్థి తిథి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు ప్రారంభమై పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మనకి గురువారం, పదహారు బుధవారం, పదిహేడు గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఈ యొక్క చతుర్థి తిథి ఉంది. అంటే చంద్రోదయ సమయం ఎప్పుడు ఉంది అంటే పదహారవ తేదీన ఉంది. అందుకని పదహారవ తేదీ సాయంత్రం మనం ఈ యొక్క చతుర్థి తిథి ఉన్న రోజున మనం సంకష్టహర చతుర్థి వ్రతం గాని పూజ గాని చేసుకోవాలి. ఇక చంద్రోదయం ఎప్పుడు అంటే ఆ రోజు పదహారవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకి మనకి చంద్రోదయం అవుతుంది. అప్పుడు మనం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి ఉపవాస దీక్ష అనేది విరమించుకోవాలి. అయితే ఈ సంకష్టహర చతుర్థి ప్రతి నెల వస్తుందా అంటే ప్రతి నెల మనకు సంకష్టహర చతుర్థి వస్తుంది. కానీ ఈసారి విశేషం ఏంటంటే బుధవారం నార్మల్ గా ఆ విఘ్నేశ్వరుడికి అంటే గణపతికి సంబంధించిన రోజుగా చెప్తూ ఉంటారు. అలాంటి విఘ్నేశ్వరుడికి సంబంధించిన రోజునే మనకి ఈ చతుర్థి తిథి సంకష్టహర చతుర్థి రావడం అనేది మనకి విశేషం. ఆ రోజు మనం ఎలాంటి పరిహారం చేస్తే మనకి ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయో నేను లాస్ట్ చెప్తాను. ఇక పూజా విధానం చూసుకుంటే చక్కగా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాలు ఆచరించి పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలి. ఆ పూజ చేసుకున్నప్పుడు మనం ముడుపును అనేది కట్టాలి. ఆ ముడుపుకి మనం తెలుపు రంగు వస్త్రాన్ని ముందుగానే తెచ్చుకొని ముందు రోజే పసుపు నీటిలో నానబెట్టి ఆ వస్త్రాన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఎరుపు రంగు వస్త్రాన్ని మనం పసుపు నీటిలో తడుపుకొని ఆ అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా పర్వాలేదు. చక్కగా ఒక ప్లేట్ పెట్టి దానికి పసుపు కుంకుమలు పెట్టి దాని మీద ఈ క్లాత్ వేసి ముందుగా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ముడుపు బియ్యాన్ని ఎలాంటి పురుగులు గాని విరిగిపోయినవి గాని ఏమీ లేకుండా శుభ్రపరిచిన బియ్యాన్ని తీసుకోండి. మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని వేస్తూ మీ మనసులోని కోరికను స్వామికి చెప్తూ ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఆ యొక్క బియ్యాన్ని అందులో వేయండి. వేసిన తర్వాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయలు అందులో పెట్టి ముడుపుని కట్టండి. ఈ ముడుపుకి పసుపు కుంకుమ లేదు అంటే చందనం కుంకుమ కొంచెం గరిక పువ్వులు పెట్టి ఆ ప్లేట్లోనే స్వామివారి ముందు పెట్టేయండి. పెట్టేసి ఆ తర్వాత నుంచి ఇదంతా కూడా మీరు మాక్సిమం ఆరు గంటల లోపల చేసేయాలండి. ఎవరైతే ఉపవాసం చేయాలి, వ్రతం సాయంత్రం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు పూజ అయితే మీరు ఏడు ఏడున్నర లోపలైనా చేసుకోవచ్చు. వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలండి. ఎప్పుడో మేము పది గంటలకు కడతాము, ఎనిమిది గంటలకు కడతామంటే కుదరదు. ఇక అప్పటి నుంచి ఉపవాస దీక్ష అనేది ప్రారంభిస్తాం. టీ కాఫీ తాగే వాళ్ళు తాగొచ్చండి, కానీ ఉప్పు ఉడికించిన పదార్థాలు మనం తీసుకోకూడదు. ఉప్పు వేసినవి ఉడికించిన పదార్థాలు మనం ఆ రోజు ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు తీసుకోకూడదు. ఇక తర్వాత ఇంట్లో పూజ అయిపోయి ఇంట్లో కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకొని దగ్గరలో విఘ్నేశ్వరుడు గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి గరికను సమర్పించి, స్వామి నేను ఈ రోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని నా కోరిక ఫలించాలని నేను చేస్తున్నాను, ఆ కోరిక ఏంటో చెప్పండి స్వామికి చెప్పి చేస్తున్నాను, నేను ఇన్ని సంకష్టహర చతుర్థులు చేయాలనుకుంటున్నాను, ఆ సమయంలోనే నా కోరిక అనేది నెరవేరేటట్టు నాకు ఆశీర్వదించు, అనుగ్రహించు అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. వేడుకొని అక్కడ ప్రదక్షిణ చేసి కొంతసేపు కూర్చొని మీరు ఇంటికి అనేది వచ్చేసి ఉపవాస దీక్ష అనేది మీరు కంటిన్యూ చేయొచ్చు. సాయంత్రం మళ్ళీ స్నానం చేసేసి చక్కగా అక్కడ పూజ గదినో లేదు అంటే ఎక్కడ మండపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు అక్కడో మీరు శుభ్రం చేసేసుకొని చక్కగా అలంకరణ చేసి స్వామికి ముఖ్యంగా గరిక ఉండేలా చూసుకోండి. గరిక స్వామివారికి చాలా ప్రీతికరం అండి. గరికను ఉండేలాగా మందార పువ్వులు, వీలైతే మందార పువ్వులు ఉంటే చాలా మంచిది, అవి కూడా ఉండేలా చూసుకొని స్వామివారికి పూజన అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పూజా కార్యక్రమం వ్రతం అంతా అయిపోయిన తర్వాత మీరు ఆ రోజంతా కూడా ఉపవాసంలో ఉంటారు కాబట్టి సాయంత్రం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి, నేను చంద్రోదయం ఎప్పుడో చెప్పాను కదా, ఆ సమయం తర్వాత చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ అర్ఘ్యం ఎలా సమర్పించాలని ఆల్రెడీ వీడియో ఉంది, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి అప్పుడు మీరు మీరు భోజనమైనా చేయొచ్చు, లేదంటే పలహారమైనా తీసుకోవచ్చు. అందులో మీరు ఉల్లి వెల్లుల్లి లేని పద లేని విధంగా చూసుకోవాలి. ఉప్పు వేసుకోవచ్చు. ఉపవాసంలో ఉన్నప్పుడు మాత్రమే ఉప్పు వేసుకోకూడదు. ఉపవాస దీక్ష అయిన తర్వాత పలహారంలో ఉప్పు వేసుకోవచ్చు, కానీ ఉల్లి వెల్లుల్లి మాత్రం లేకుండా చూసుకొని ఆ రోజు వ్రతం చేసేవారైతే నేల మీద పడుకోవాలి.
ఉపవాస దీక్ష ముగిసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజంతా కూడా ఎలాంటి ఆ చెడు మాటలు మాట్లాడడం కానీ, పక్క వాళ్ళ గురించి చెప్పడం కానీ, ఆలోచించడం కానీ చేయకుండా స్వామివారికి సంబంధించిన ఆ శ్లోకాలు అవ్వచ్చు, పాటలు అవ్వచ్చు వింటూ ఉండండి. ఇక సాయంత్రం ఈ విధంగా పూజ ముగించుకొని మరుసటి రోజు ఉదయం లేచి మళ్ళీ తలగా స్నానం చేసి శుచిగా శుభ్రంగా స్వామివారి దగ్గర శుభ్రం చేసుకొని మీరు ముడుపు పెట్టిన బియ్యాన్ని తీసి అందులో వక్కలు, ఎండు ఖర్జూరం, ఎండు ఖర్జూరం మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. వక్కలు, తాంబూలాన్ని తమలపాకులు, అరటి పండ్లతో కలిపి దగ్గరలో మీకు పూజగా పూజారి ఉంటారు కదా గుడిలో, అక్కడే ఇచ్చేయండి. ఇక బియ్యాన్ని చక్కగా పరమాన్నం చేసి స్వామివారికి, లేదు అంటే దద్దోజనం చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి పూజను ముగించుకోవాలి. దీపాలు కొండెక్క ఒక అరగంట గంట సేపు వెలిగిన తర్వాత స్వామివారి పీఠాన్ని జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టండి మూడు సార్లు. పెట్టిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పీఠాన్ని తీసి మీరు శుభ్రం చేసుకోవచ్చు. ఇక లక్షవారం వచ్చింది కదా, పీఠాన్ని తీయొచ్చా అంటే తీయొచ్చండి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు తీయకూడదు, మిగతా రోజుల్లో తీసుకోవచ్చు. ఇక ఈ రోజు పరిహారం ఏంటి అంటే, ఈ రోజు బుధవారం వినాయకుడికి, బుధ గ్రహానికి, విష్ణుమూర్తికి సంబంధించిన రోజు. ఈ రోజు మనం ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి స్వామివారికి పెసలను చక్కగా నానబెట్టి ఉడికించి మనం తాలింపు వేసి కొబ్బరి, పచ్చ కొబ్బరి తురిమి అది నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఇక్కడ పరిహారం ఏంటంటే పది గరిక పోచలు తీసుకోండి. అలాగే చిన్న వసకొమ్మ ముక్కను తీసుకోండి, ఒక తెలుపు దారం తీసుకోండి. ఇది ఎప్పుడు చేయాలంటే సాయంత్రం. ఈ గరిక పోచల్ని ఆ వసకొమ్ములో పెట్టి తెలుపు దారంతో కట్టండి. కట్టి అది స్వామివారి పాదాల దగ్గర వ్రతం చేసినప్పుడు పెట్టేయండి. పెట్టేసి మా ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, మా కష్టాలు తొలగాలి, మా రాబడి పెరగాలి, మా అప్పులు తీరిపోవాలి అని చెప్పి ఆ స్వామిని వేడుకొని తర్వాత మరుసటి రోజు ఆ యొక్క ఏదైతే పెట్టారో దాన్ని తీసుకొని వెళ్ళి మీ బీరువాలో కానీ, మీ వాలెట్లో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల, ముఖ్యంగా బుధవారంతో కలిసి వచ్చిన సంకష్ట చతుర్థి రోజు చేసుకోవడం వల్ల బుధ అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, ఆ గణపతి అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీకు జీవితంలో ఎదురయ్యే కష్టాలు, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మీరు ఏ విధంగా అయితే కోరుకుంటారో ఆ విధంగా నెరవేరుతుంది. అదండి ఈ రోజు వీడియో.